నలుగురు లుక్కుల్లో మస్తు అనిపించింది. తండ్రి కొడుకులుగా చేయబోతున్నారని తెలిసింది. రామ్ నందర్ అయితే ఒక యువకుడిగా సమాజానికి ఏం సేవ చేయాలో అంటే చిన్న చిన్న జరిగే అన్యాయాలు కాలేజీ టైప్లో లేదంటే సమాజంలో ఒక పర్సన్గా ఏం చేయాలనో ఆ పొరపాట్లు జరిగినప్పుడు గట్టిగా వాయించేస్తున్నట్టున్నాడు, ఎర్రగా తీస్తాడు ఫైట్లలో కూడా కనబడ్డాడు. అలాగే ఒక పోలీస్ క్యారెక్టర్ కూడా. సో అన్ని విధాలు అంటే చట్టం, న్యాయం, ధర్మం ఇవన్నీ అని అంటారు కదా, అవన్నీ సినిమాలో చూపించబోతున్నట్టున్నారు. రియల్గా పోలీస్ క్యారెక్టర్ కూడా ఆయన నడుస్తుంటే ఆయన చూపే చూసే విధానం కూడా మస్తు అనిపించింది. నెక్స్ట్ ఒక కలెక్టర్గా కూడా అబ్బా ఎన్ని పాత్రలు ఎలా మేనేజ్ చేయగలరా అనే భయం కూడా పట్టుకుంది నాకు సేమ్ టైము. ఎందుకంటే దిల్ రాజు మీద ఒక నమ్మకం ఉంది, కానీ శంకర్ గారిది లాస్ట్ ఒక రెండు మూడు సినిమాలు కొంచెం అటు ఇటు ఉండేసరికి ఇది ఒక కొద్దిగా భయం ఉంది. సో దిల్ రాజు గారు ఏంటంటే ఏమైనా తేడా వచ్చిందంటే తీసి అవతల పడేసి మళ్ళీ రీషూట్ చేస్తాడు, మంచి సీన్స్ రావాలి, పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి, స్క్రిప్ట్ పర్ఫెక్ట్గా ఉండాలనే విధంగా ఆయన ఆలోచిస్తారు కాబట్టి దిల్ రాజు గారి మీద నమ్మకం ఉంది. ఇక పాలిటీషియన్గా చూస్తుంటే నాకు సీనియర్ రాజకీయ నాయకులు, సీనియర్ నటులు హుందాతనంతో ఉండేవాళ్ళు, ఆయన నడక చూస్తుంటే రామ్ చరణ్ది పాత సీనియర్ నటులు గుర్తొస్తున్నారు అనమాట. ఎన్టీఆర్ కానీ మన రాజశేఖర రెడ్డి గారు కానీ గుర్తొస్తున్నారు. అంటే అన్ని విధాల పర్ఫెక్ట్ మూవీ పడబోతుంది. మాస్ ఎంటర్టైన్మెంట్, ఎమోషనల్, ఎందుకంటే విత్ ఫ్యామిలీ ఎమోషనల్ కూడా ఎలా అనుకుంటానంటే ఆ అప్పన్న క్యారెక్టర్కి మన అంజలి ఉందిగా, ఆమెని వైఫ్గా పెట్టినట్టున్నారు. సో ఆ అంజలి ఉంటే ఎంత హోమ్లీ ఉంటుందో మనకు తెలుసు. సో హోమ్లీ హీరోయిన్ చాలా బాగా అనిపించేస్తుంది. సో అన్ని విధాలు అన్ని క్యారెక్టర్లు పడ్డాయి, అన్నీ పర్ఫెక్ట్గా రాబోతుంది అనిపిస్తుంది. బీజిఎం మంచిగా అనిపించింది, ట్రైలర్లో పాటలు బాగున్నాయి, మసాలా మంచి మా అరే జరగండి జరగండి అనే సాంగ్, మచ్చా మచ్చా అనే సాంగ్స్ సూపర్గా ఉన్నాయి. ఒకటి మెలోడీ సాంగ్ ఒకటి ఉన్నది రొమాంటిక్గా, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది కూడా.